పిట్ట కొంచెం కూత ఘనమంటారు ఆ బుడతల తీరుతెన్నులు చూస్తుంటే. మరి అలాగే అనిపిస్తుంది. చిన్నారుల్లో ఉన్న సృజనాత్మకతలో తమకు తామే సాటి అంటున్నారు ఆ బుడతలిద్దరు. సైన్స్ ఫెయిర్ వేళ మదిలో మెదిలే ఆలోచనలకు కదిలే ప్రాజెక్టుతో కలల రూపాన్ని కార్యరూపానికి తీసుకొచ్చారు. వినూత్నమైన ప్రయోగాలతో అబ్బురపరిచి భళా అనిపించారు. వినూత్న ప్రయోగాలతో పెద్దలను సైతం ఆలోచింపజేస్తూ బాల శాస్త్రవేత్తలుగా తల్లిదండ్రులను మురిపింపజేశారు. ఆ వైనాన్ని మీరు చూడండి. జాతీయ సైన్స్ డేని పురస్కరించుకుని నగరంలోని పలు పాఠశాలల్లో సైన్స్ ఫెయిర్ డేని ఘనంగా నిర్వహించారు. సర్ చంద్రశేఖర్ వెంకటరామన్ 1888వ సంవత్సరం నవంబర్ 7వ తేదీన తమిళనాడులో జన్మించారు. భౌతిక శాస్త్రంలో కాంతి ప్రసరణపై 1928 ఫిబ్రవరి 28వ తేదీన జరిపిన పరిశోధనలకు గాను ఈ ప్రయోగాన్ని 1930న రామన్ ఎఫెక్ట్గా గుర్తించి నోబెల్ బహుమతిని ప్రదానం చేశారు. దీంతో ఒక్కసారిగా ప్రపంచ దేశాలు భారత్పై దృష్టిని సారించాయి. సర్ సివి రామన్ భౌతిక శాస్త్రంలో ఆయన చేసిన అపారమైన సేవలకు గాను ఆయన గౌరవార్థం ఫిబ్రవరి 28వ తేదీని జాతీయ సైన్స్ దినోత్సవంగా ప్రభుత్వం ప్రకటించింది. నాటి నుంచి విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలుగుతీసేందుకు పాఠశాల, జిల్లా, రాష్ట్ర స్థాయిల్లో ప్రభుత్వం సైన్స్ ఫెయిర్తో సైన్స్ ప్రదర్శనలు నిర్వహిస్తూ వస్తుంది. ఇటు పాఠశాలల్లో సైతం ఉపాధ్యాయులు విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారిలో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకు యత్నిస్తున్నారు. ఉపాధ్యాయుల ప్రోత్సాహం, తల్లిదండ్రుల సహకారంతో విద్యార్థులు సైతం బాల శాస్త్రవేత్తలుగా మారి సైన్స్ ప్రయోగాలతో పాటు నూతన ఆవిష్కరణలు చేస్తున్నారు. జాతీయ సైన్స్ ఫెయిర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని karimnagar లోని స్లేట్ హై స్కూల్లో జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు రాఘవేంద్ర హాస్పిటల్ వైద్యులు శరత్ కుమార్ రెడ్డి, అడ్మినిస్ట్రేటర్ వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరై సైన్స్ ఫెయిర్ని ప్రారంభించారు. చిన్నారులు తయారు చేసిన ప్రదర్శనలు తిలకించి వాటి పనితీరుని అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా 7, 8, 9, 10వ తరగతికి చెందిన విద్యార్థుల windmill pump, home made water heater, hydraulic lift, fire alarm, water alarm, laser security alarm, robo model, power generator, rain water harvesting లాంటి పలు ప్రయోగాలను ప్రదర్శించడమే కాకుండా వాటి గురించి ఎక్కడా తడబడకుండా వివరించడం పెద్దలను సైతం ఎంతగానో ఆలోచింపజేసింది. అయితే తమ వర్కింగ్ మోడల్ గురించి చిన్నారులు చెప్తున్న మాటలు ఒకసారి మీరే వినండి. నేటి తరం బుడతల్లో సృజనాత్మకతకు కొదవలేదంటున్నారు Slate high school correspondent Vangapalli Rajeshwar, doctor శరత్లు. చిన్నారులు తమ చిన్ని బుర్రలకు పదును పెడితే వజ్రాలుగా తయారవుతారన్నారు. పిల్లలు చేసిన ప్రదర్శనలు అద్భుతంగా ఉన్నాయని మురిసిపోతున్నారు. తమ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉండాలని ఆయన ఆకాంక్షించారు. రాబోయే రోజుల్లో మరిన్ని వినూత్న ప్రదర్శనలతో రాణించాలని కోరుకున్నారు.
నిర్వహిస్తున్న సైన్స్ ఫేర్ ఎగ్జిబిషన్కి రావడం జరిగింది. ఇక్కడ పిల్లల టాలెంటు మరియు ప్రతిభను చూసి చాలా సంతోషంగా ఉంది. ఇలా చూశాక నాకు నా చిన్ననాటి తనం గుర్తొచ్చింది.
ఇలాంటి ప్రతిభను మనం ప్రోత్సహించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
నేషనల్ సైన్స్ డేని పురస్కరించుకొని మన స్లేట్ స్కూల్ లోపల ఇవాళ సైన్స్ ఎగ్జిబిట్స్ని మనము ప్రదర్శించడం స్థానిక షాలిమార్ ఫంక్షన్ హాల్లో ప్రజెంటేషన్ చేయడం జరుగుతూ ఉన్నది. దీనికి విద్యార్థులు అంటే అనునిత్యము వాళ్ళు థీరీస్ లోపట నిజంగా మునిగి తేలుతున్నటువంటి సందర్భంలో ఇవాళ సైన్స్ పేరును బేస్ చేసుకొని ఆ థీరీకి సంబంధించినటువంటి వాటన్నిటి కూడా ప్రాక్టికల్స్గా, ఎస్పెషల్లీ నవేడేస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి యుగం కాబట్టి అలాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని బేస్ చేసుకొని రోబోటిక్ లోపల చేసినటువంటి విద్యార్థులు చేసినటువంటి ఏవైతే మోడల్స్ ఉన్నాయో అవి అందరినీ కూడా ఇటు తల్లిదండ్రులను వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించినాయి.
My name is Sai Prasanna. I am from Slate High School. I am studying in 8th standard. This is my project called the Laser Security Alarm. I made this project with one battery, one alarm, one resistor and one laser torch. So recently we heard many cases that kids were kidnapped from their houses. So I made this project for their security. So when the rays are broken, the alarm starts shouting. You may see this rays. When the ray breaks, the alarm starts shouting. This may give security to the kids.
Karimnagarలోని Shri Chaitanya పాఠశాల మల్కాపూర్ బ్రాంచ్లో సైన్స్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Satavahana university assistant professor Ganesh ముఖ్య అతిథిగా హాజరై సైన్స్ ఫేర్ని ప్రారంభించారు. విద్యార్థులు ప్రదర్శించిన వర్కింగ్ మోడల్స్ని ప్రదర్శించారు. వర్కింగ్ మోడల్స్ని పరిశీలించారు. పాఠశాల ప్రిన్సిపల్ కృష్ణవేణి మాట్లాడుతూ సైన్స్ డే ఫిబ్రవరి 28వ తేదీన సర్ సివి రామన్ గారి ప్రయోగ ఫలితంగా చేసినటువంటి రామన్ ఎఫెక్ట్ ఫలితంగా నోబెల్ ప్రైజ్ రావడం జరిగిందని పేర్కొన్నారు. దానికి గుర్తింపుగా ఫిబ్రవరి 28వ తేదీన 1987వ సంవత్సరం నుండి నేషనల్ సైన్స్ డే నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
సైన్స్ డే సందర్భంగా శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో ఈ కార్యక్రమానికి నేను విశిష్ట అతిథిగా రావడం జరిగింది. ఈ కార్యక్రమం జరపడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే 1928లో sir CV Raman Raman effect కనుక్కోవడం వల్ల దాన్ని గుర్తు చేసుకొని మనము ఈ సైన్స్ యొక్క విశిష్టతను స్టూడెంట్స్ కానీ ప్రజలకు కానీ తెలియజేయడం కోసం ఈ నేషనల్ సైన్స్ డేను మనం ఫిబ్రవరి 28 రోజున జరుపుకుంటాము. దీనికి గాను సర్ సివి రామన్ గారికి నోబెల్ ప్రైజ్ వచ్చిందండి. ఇక్కడ పిల్లల యాక్టివిటీస్ కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి.
Today we are conducting Science Expo program. So today, behalf of we are celebrating this program.
Raman effect. ఈరోజు మనం రామన్ ఎఫెక్ట్కి సందర్భంగా ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది. పిల్లల్లో సృజనాత్మకతను వెలికి తీయడానికి, పిల్లలకు సబ్జెక్టు మీద అవగాహన కల్పించడానికి ఇటువంటి ప్రోగ్రాంలు మనం నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంల ద్వారా పిల్లలకు యాక్టివిటీసే కాకుండా ఒక సబ్జెక్ట్ ఎలా అర్థం చేసుకోవాలి, అసలు ప్రయోగాలు ఎలా చేయాలి అనే విషయంపై మంచి అవగాహన రావడం జరుగుతుంది.
So I'm very happy to have in this school. And so first of all, I wish you a happy National Science Day. Why we will celebrate National Science Day? Because of Sir C.V. Raman birthday is on 7th September 1988. So he discovered Raman effect in 28th February 1987. So when he was discovered, he asked the government of India to consider the National Science Day on 28th February. So the Indian government was accepted, and now we are celebrating National Science Day on 28th February. Thank you.
ప్రస్తుత కాలంలో విద్యార్థులు సైన్స్పై దృష్టి పెట్టి భవిష్యత్ శాస్త్రజ్ఞులుగా ఎదగాలని మానేరు విద్యాసంస్థల అధినేత కడారు అనంతరెడ్డి అన్నారు. బుధవారం జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా ఆయన సివి రామన్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి పాఠశాలలో సైన్స్ ఫేర్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు తమ మేధస్సు పదును పెట్టి అద్భుతంగా ప్రదర్శనలు చేశారని అన్నారు. ప్రస్తుత కాలంలో సమాజానికి, రైతులకు ఉపయోగపడే పలు ప్రదర్శనలు చేసి ఆకట్టుకుంటున్నట్లు తెలిపారు. మానేరు విద్యాసంస్థలకు చెందిన విద్యార్థులు సుమారు 400కు పైగా ప్రదర్శనలు చేసినట్లు తెలిపారు. సివి రామన్ భారతదేశానికి చెందిన భౌతిక శాస్త్రవేత్త అని, రామన్ ఎఫెక్ట్ను కనిపెట్టారని విద్యార్థులు తెలిపారు.
సైన్స్ ప్రాజెక్ట్స్ పిల్లలతో చేయిస్తూ సైన్స్ డే నిర్వహిస్తూ ఉంటాము. ఈరోజు మా మానేర్ స్కూల్లో సైన్స్ డే కార్యక్రమం మేము నిర్వహిస్తూ ఉన్నాం. ఇందులో ఇంచుమించుగా ఒక 400 ప్రాజెక్ట్స్, అద్భుతమైనటువంటి ప్రాజెక్ట్స్ తీసుకువచ్చి వాళ్ళు ఎగ్జిబిట్ చేస్తూ ఉన్నారు. ఇందులో దాదాపుగా 300-400 ప్రాజెక్ట్స్తో పాటు ఇంచుమించు 450 మెంబర్స్ కూడా పార్టిసిపేట్ అయి ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరము మనం ఎందుకు చేసుకుంటామంటే, మన సివి రమణ గారు పుట్టినరోజు, రామన్ ఎఫెక్ట్ ఏదైతే ఉందో దాని సందర్భంగా సివి రామన్ గారికి నోబెల్ ప్రైజ్ వచ్చింది. అతను మనకు ఒక అసెట్, ఒక దేశానికి అసెట్ ఫర్ ఎవర్, ఒక కొన్ని వెయ్యిల సంవత్సరాలకు అతని పేరు ఎప్పుడు ఉంటుంది. వారిని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ఎటువంటి జూనియర్ ఈ పిల్లలు ఏదైతుందో వీరు జూనియర్ సైంటిస్ట్గా వాళ్ళను తయారు చేస్తున్నాము. కొన్ని ప్రాజెక్ట్స్ వాళ్ళకి ఇచ్చి వారితో చేయించాము. దీనివల్ల పిల్లలకు ఇప్పుడు లేటెస్ట్ ఒక ఇన్నోవేటివ్ థింగ్స్ వాళ్ళను చేపిస్తూ వాళ్ళ మైండ్లో ఒక సైంటిఫిక్ యాటిట్యూడ్ని ఇగ్నైట్ చేస్తూ ఉన్నాము.
ఆయన చేసిన పరిశోధన ఫలితాన్ని ధృవపరిచిన రోజు ఫిబ్రవరి 28వ తేదీన జాతీయ సైన్స్ దినోత్సవంగా ప్రభుత్వం ప్రకటించిందని విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో మానేరు విద్యాసంస్థల డైరెక్టర్ కడారి సునీతారెడ్డితో పాటు ప్రిన్సిపల్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు ఆహుతులను ఎంతగానో అలరించాయి. జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని karimnagar జాన్సన్ గ్లోబల్ పాఠశాలలో సైన్స్ ఫేర్ని ఘనంగా నిర్వహించారు. చిన్నారులు తమలో అంతర్గతంగా దాగి ఉన్న ప్రతిభకు పదును పెట్టి వివిధ మోడల్స్ని తయారు చేసి తీసుకొచ్చి ప్రదర్శించారు. చిన్నారులు చేసిన ప్రదర్శనను పేరెంట్స్ చూసి ఎంతగానో మురిసిపోయారు.
This is really glorious moment at the abode of Johnson Global School and Kora, on the occasion of C.V. Raman effect. Both schools decide to conduct a wonderful, wonderful science exhibition in this premises. The title is Anvesh 2023-24 JGHS at the rate of Kora. Really, in this wonderful moment, children really come along with almost all 200 plus science projects on different, different activities. Really, it is a good sign to the society, because science meant to say nothing but here application, nothing but here calculation. Everything will be decided with the help of innovative thoughts. Based on that particular occasion, we decided to bring out the innate talent among the children, rather than buttify system, rather than some different activity from beginning onwards. Johnson as well as Kora is really a topmost priority we are giving towards the children.
I am going to exhibit a project that is photosynthesis and cellular respiration during day and night. So, photosynthesis. The plant take the water through roots and the oxygen and glucose will change it to carbon dioxide and water. The sun rays will directly fall on the plant. Cellular respiration. The oxygen and glucose is changed to carbon dioxide and water. The cellular respiration is the process by which the cells derive glucose from the cells. Thank you.